ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. కొరింథీ పత్రిక ధ్యానాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తున్నటువంటి ఈ మొదటి ఉత్తరంలో తన పిలుపును గురించి, అలాగే కొరింథీ సంఘము యొక్క పిలుపును గురించి మొదటి రెండు వచనాలలో మాట్లాడుతూ మూడవ వచనములో సంఘమునకు శుభములు తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ పౌలు చెబుతున్న శుభాకాంక్షలలో రెండు విషయాలను మనం చూస్తున్నాం. మొదటిది కృప, రెండవది సమాధానం. ఆనాటి గ్రీకులకు కృప కలుగునుగాక అనేది సాధారణ శుభాకాంక్షలు. యూదులకైతే షాలోం, సమాధానము కలుగునుగాక అనేది సాధారణ శుభాకాంక్షలు. యేసు ప్రభు వారు పునరుద్ధానుడైన తరువాత మొదటిసారి తన శిష్యులను ఒక గదిలో కలుసుకున్నప్పుడు వారితో ఉండిన కొద్ది సమయములో ఆయన రెండుసార్లు వారికి మీకు సమాధానము కలుగునుగాక, షాలోం అని చెప్పాడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ఇక్కడ పౌలు చెబుతున్న శుభాకాంక్షలలో కృపను మొదట ఉంచి తరువాత సమాధానాన్ని ప్రస్తావిస్తున్నాడు. కృప పొందనిదే సమాధానము రాదు. కృపే మనకు సమాధానాన్ని కలిగిస్తుంది. అనగా కృప ద్వారా మనము క్షమించబడతాం, రక్షించబడతాం, పరిశుద్ధపరచబడతాం. తద్వారా దేవుని సమాధానము మన హృదయాలలో పరుచుకుంటది. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన ఉత్తరములో సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని అంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. అలాగే అపోస్తలుడైన పేతురు కూడా తాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పది పదకొండు వచనాలలో ఎవరైనా మంచిగా బతకాలనుకుంటే వారు సమాధానాన్ని వెతకి దానిని వెంటాడాలి అని చెప్తాడు. క్రైస్తవులైన మనకి కూడా కృపా సమాధానాలే అత్యవసరం. వాటినే అపోస్తలుడైన పౌలు ఆకాంక్షిస్తూ కొరింథీయులకు రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ కృపా సమాధానాలు ఎక్కడి నుండి వస్తాయో, వీటికి మూలమేమిటో ఈ మూడవ వచనము మనకు తెలియచేస్తూ ఉంది. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. అంటే కృపను చూపేది దేవుడే, సమాధానమిచ్చేది దేవుడే. కృప అంటే ఏమిటో రెండు రోజుల క్రితమే మనం చూశాం. అర్హులు కాని వారికి అనుగ్రహించబడే ప్రేమయే కృప. మన దేవుడు కృపా సమృద్ధి గలవాడు కనుక ఆయన్ను వెంబడించు వారికి కృపా సమాధానాలు కలుగుతాయి. మనము ఒకవేళ బాధల్లో ఉండొచ్చు, అయినా ఆయన కృపా సమాధానాలు మనలను విడువవు. మొదటి రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మన దేవుడు కొండలకు మాత్రమే దేవుడు కాదు, లోయలకు కూడా దేవుడేనని దేవుడు సెలవిస్తున్నాడు. రోగములలో, ఆర్థిక ఇబ్బందులలో, ఒంటరితనములో, అపజయాలలో దేవుని కృప సమాధానాలు మన వెన్నంటే ఉంటాయి. కనుక దేవుని బిడ్డలు కృంగిపోనవసరం లేదు. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానాలు మనకు కలుగుతాయి. లోకములో యేసుక్రీస్తును అంగీకరించని వారికి కృపా సమాధానాలు ఉండవు. అందుకే వారు దుఃఖము నుండి ఆదరణ పొందుకోలేరు. ఈ మధ్య నేను ఒక స్త్రీకి ప్రార్థన చేశాను. ఆమె తన కుమారుణ్ణి పోగొట్టుకొని పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాలుగా ఆమె ఇంకా ఏడుస్తూనే ఉంది. ఏడ్చి ఏడ్చి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంది. యేసుక్రీస్తును వెంబడించు వారికి కష్టాలున్న మనసులో నెమ్మదిని, ఆదరణను మన దేవుడు మనకిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. కృపా సమాధానములకు కారకుడవు నీవు. నిన్ను వెంబడించు వారికి నీవు కృపా సమాధానాలను ఇస్తావు. ఈ మాటలు వింటుండగా మా ప్రియులు ఎవరైతే వేదనలో, దుఃఖములో ఉన్నారో ఇప్పుడే వారికి నెమ్మదిని, ఆదరణను అనుగ్రహించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.